హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kalyani Kitchen Telugu. ఈరోజు మన వీడియోలో పూల్ మఖానాతో ఒక హెల్దీ స్నాక్ చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తీసుకోవచ్చండి. ఎప్పుడైనా ఇంట్లో స్నాక్స్ తినాలి అనిపించినప్పుడు ఇలా హెల్దీగా 5 నిమిషాల్లో చేసుకోవచ్చు. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా యాంటీ ఏజింగ్గా కూడా హెల్ప్ అవుతుంది. కొలెస్ట్రాల్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ప్రోటీన్, ఫైబర్ అన్నది చాలా ఎక్కువగా ఉంటుంది. సో వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా ఈ స్నాక్ని అయితే తీసుకోవచ్చు. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఏదైనా ఒక మందంగా ఉన్నటువంటి పాన్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నేను కప్పుతో తీసుకుంటున్నానండి. కప్పుతో 2 కప్పుల పూల్ మఖానాన్ని అయితే తీసుకున్నాను. వీటిని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకుంటేనే ఇది లోపల వరకు వేగి క్రిస్పీగా ఉంటుంది తినేటప్పుడు. లేదంటే తినేటప్పుడు మెత్త మెత్తగా ఉంటాయి.
ఓకే,
సో స్టవ్నైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. ఇవి వేగటానికి ఒక 10-15 నిమిషాల టైం అయితే పడుతుంది.
ఇలా కలుపుతూ వీటిని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకునే
ఇలా దగ్గరుండి కలుపుతూనే ఒక 10-15 నిమిషాలు వేయించుకున్నామంటే ఇవి చక్కగా వేగుతాయి లోపల వరకు.
చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే ఇవి మాడిపోతాయి, కానీ లోపల వరకు అయితే
ఈ పూల్ makhana దేని నుంచి తయారవుతుందో చాలామందికి తెలియదండి.
వేగదు.
తామర గింజల నుంచి తయారు చేస్తారు. తామర గింజల్ని పాప్ చేస్తే ఈ phool makhana వస్తుంది. మనం మొక్కజొన్నలో వాటిని పాప్ చేసినప్పుడు ఎలా పాప్కార్న్ వస్తుందో ఇవి తామర గింజల నుంచి వీటిని తయారు చేస్తారు.
వీటిని ఇలా ఒక 15 నిమిషాలు, 10-15 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి.
పూల్ మఖానాని ఎప్పుడూ పచ్చిగా అయితే తినకూడదండి, వీటిని వేయించుకునే తినాలి. ఇలా ఒక 10-15 నిమిషాలకి ఇవైతే చక్కగా వేగిపోయి ఉంటాయండి. చేత్తో పట్టుకొని ఒకటి నలిపాము అంటే ఇదిగండి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా అయిందంటే మనకి చక్కగా వేగినట్లు. వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఏదైనా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక అర టీ స్పూన్ వరకు కారం, కొద్దిగా బ్లాక్ సాల్ట్, కొద్దిగా చాట్ మసాలా,
కొద్దిగా చాట్ మసాలా,
ఒక పావు టీ స్పూన్ వరకు ఆమ్చూర్ పౌడర్,
ఆమ్చూర్ పొడి,
ఒక చిటికెడు పసుపు,
కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్.
కొద్దిగా పింక్ సాల్ట్, వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ముందుగా వీటన్నిటిని కలిపేసాం.
మీకు ఇంకా కావాలంటే ఇందులోకి జీరా పౌడర్, ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకొని అందులోకి బటర్ కానీ నెయ్యిని కానీ కొద్దిగా యాడ్ చేసుకోవాలి. బటర్ కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి మనం కలిపి ఉంచుకున్నటువంటి పొడులన్నీ వేసి కలుపుకోవాలి. ఈ పొడులన్నీ ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం వేయించి ఉంచుకున్నటువంటి మకానాను వేసి మకానా మొత్తానికి ఈ పౌడర్లు పట్టే వరకు కలిపేసి స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకున్న వీటిని ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో కానీ లేదా బాటిల్లో కానీ వేసుకున్నామంటే 10 to 15 days అయితే వీటిని ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా 5 నిమిషాల్లో ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. బయట అయితే ఎంతో కాస్ట్ పెట్టి మనం కొంటూ ఉంటాము వీటిని. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. వీటిని ఎవరైనా తినొచ్చండి. పిల్లలకైతే స్నాక్గా బాక్స్లో పెట్టామంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు వీటిని. బీపీ ఉన్నా, షుగర్ ఉన్నా, థైరాయిడ్ ఉన్నా ఎవరైనా తీసుకోవచ్చు. వీటిలో ప్రోటీన్, ఫైబర్ అన్నవి చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా బ్లడ్ షుగర్ లెవెల్స్ని ఇవి కంట్రోల్లో కూడా ఉంచుతాయి. దీంట్లో ప్రోటీన్, ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉండటం వల్ల వెయిట్ లాస్కి అయితే చాలా హెల్ప్ అవుతాయి. తప్పకుండా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు వీటిని స్నాక్గా అయితే తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి హెల్దీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.